నువ్వు కరెక్ట్గా ఇస్తున్నావు అందరికీ?
ఇస్తున్నాను సార్. నేను అంగన్వాడీ అయినా వీళ్ళు పెన్షన్లు ఖాళీ ఉందనగానే దాంట్లో జాయిన్ అయ్యి పెన్షన్ నేను తీసుకొని చేస్తున్నాను.
ఎంతమందికి ఇస్తున్నావు నువ్వు మంత్లీ?
ఇక్కడ ఒక thirty seven sir, thirty seven sir S T కాలనీలో.
ఏమ్మా?
థర్టీ సెవెన్ చేస్తున్నాం సార్, ముప్పై ఏడు చేస్తున్నాం.
ముప్పై ఏడు చేస్తావు ఈ ఒక రోజులో?
ఎస్టీ కాలనీ.
ESC colony. అచ్చా, ఇప్పుడు వీళ్ళకందరికీ సాటిస్ఫాక్షన్ లెవెల్ పెడుతున్నావు, అవన్నీ కరెక్ట్గా పెడుతున్నారా?
సార్, ఎస్ సార్.
ఈ- ఈ ఫంక్షనల్స్ కూడా వీళ్ళకి కూడా మెసేజ్ ఇస్తున్నారా?
ఎస్ సార్. సార్, మనకు జిల్లాలో కొద్దిగా నెగిటివ్ ఉన్న వాళ్ళని, తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి పిలిచి
అట్ట కాదు, వీళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా మీరు?
ఇస్తున్నాం సార్. ఎవరికైతే అంటే సార్, ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు సార్. ఎవరు
అది కాదు, ఎంతమంది అభినందించారు, ఎంతమంది బాగున్నారు, ఎంతమంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది.
సార్, మాకు ఒకటో తేదీ కల్లా జీతం పడుతుంది సార్ మీరు వచ్చిన తర్వాత.
మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా? కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి, వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం, వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి.
సార్, మాకు ఇక్కడ ఇంత ఆనందం సార్, సంతోషం సార్.
మాకు ఇంటికి అసలు పండగ వచ్చినట్టుంది సార్.
Thank you.
Sir, నాకు ఏదన్నా కానీ జాబ్ వచ్చేలాగా చూడండి సార్.
అది చెప్పానమ్మా, కలెక్టర్తో నుండి వచ్చినా నువ్వు కలెక్టర్ వచ్చినా చెప్తాను.
సార్, మాకు
ఏమ్మా?
ఎస్టీ కాలనీకి రావాలని
సార్, మాకు ఇంత సంతోషం సార్.
అసలు మా ఇంటికి వస్తారని ఎప్పుడు అనుకోలేదు సార్ మేము.
మీరు మా కుటుంబ ఎస్టీ కాలనీ
పాప మా స్కూల్.
మీ దగ్గర ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా? నేర్చుకున్న నేర్చుకోవడం
అమ్మాయి చెప్తుంది సార్ అన్ని, ఏదైనా అడిగినా.
ఈ అమ్మాయి
తాతయ్య తాతయ్య అంటున్నాను.
నమస్కారం తాత, నమ- నమస్కారం.
ఆ, చెప్పమ్మా.
చెప్పు, నమస్కారం.
ఉమ్, ఉమ్, um, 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 um,
Car, dog, elephant, fish, grapes, hen, tiger, Ice cream,
Ice cream, ice cream.
um, um, um,
umbrella, van, watermelon, Christmas tree, back, zebra.
um, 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 Um. Good, congratulations.
తాతయ్య తాతయ్య అంటుంది సార్, నిన్ను తాతయ్య వస్తాడు అంటుంది. సైకిల్ తాతయ్య వస్తాడు.
మిమ్మల్ని ఎక్కడ చూసినా బాగా ఐడెంటిఫై చేస్తారు సార్, ఎక్కడ చూసినా మా చెప్తారు సార్.
మీ ఎవరు చెప్పారు సార్? ఎవరు చెప్పలే.
చైత్ర, మన ముఖ్యమంత్రి తా- సార్ పేరు ఏం పేరు?
ముఖ్యమంత్రి గారి పేరేంటి?
బాధాకరంగా ఉంది, బాగా బాగా
చంద్రబాబు నాయుడు.
గుడ్ గుడ్ తల్లి, గుడ్.
షేక్.
ఏయ్, అట్టే పడుకో, అటు చూడు, అటు ఫోటో చూడు, నువ్వు గుర్తుంటావు నాకు.
తాత సార్,
ఎక్కడున్నా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తుంది సార్.
Thank you, thank you.
ఒక్కటే సాయం.
చెప్పా, కలెక్టర్ చెప్పాను, ఏమాత్రం డెఫినెట్ అది కాక ముందు చూడండి, కాకపోతే ఏం చేసుకోండి. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా.
సార్, పొంగల్ సార్ కొంచెం సార్.
ఏంటది?
సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నమస్తే
రమ్మా, నీ పేరేంటమ్మా?
సుస్మిత సార్. చలం చల్ల సుస్మిత సార్.
కూర్చో కూర్చోండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
మీ మీరు మా ఇంటికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
ఓకే అమ్మా, గుడ్.
మీరు విలువైన టైం కూడా మా కోసం ఎంత ఎండలో కూడా మా ఇంటికి రావడం చాలా పండగలాగా ఉంది సార్ మాకు అందరికీ.
నీ పేరేంటమ్మా?
చలం చల్ల సుస్మిత సార్.
కుసుమ్ కుసుమ సుస్మిత సుస్మిత.
సుస్మిత సుస్మిత సార్. మీరు పాప మా పాప సార్.
పాప మీ పాపమ్మ.
టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది సార్ నాకు. ట్వంటీలో బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు సార్ మా హస్బెండ్.
ఎట్లమ్మా, ఎటు జరిగింది accident?
Bike accident sir. Bike road skid అయ్యి పడడం ద్వారా హెడ్ తగిలింది సార్ బాగా.
Bike accident.
దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ పాపని సెవెంత్ మంత్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
టీటీసీ చేశాను సార్.
టీటీసీ. మళ్ళా ఉద్యోగం కోసం ట్రై చేయలేదా?
ట్రై చేసి ట్రై చేస్తున్నా, చదువుతున్నాను సార్. డిఎస్సి పడింది కదా సార్, చదువుతున్నాను సార్.
డిఎస్సి పడింది.
మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు అందరూ మా నాలాంటి వికలాంగులకి అందరు పేదలందరికీ అందుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు పెంచిన వెయ్యి రూపాయలను కూడా పాపకు నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపాజిట్ చేసుకుంటున్నాను సార్.
డిపాజిట్ చేస్తా.
అవును సార్.
నువ్వు ఇప్పుడేం పని చేస్తావమ్మా? ఏం లేదు, ఏం పని లేదా?
ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, చదువుకుంటా అదే ప్రిపేర్ అవుతా. ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా, ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా ఉన్నాను సార్.
మీరు నువ్వు మీ పాపమ్మ, నువ్వేం చేస్తావా?
సార్ సార్ బయలుదేరే పని సార్,
లేదా నువ్వమ్మా
కూలి పని.
కూలి పని చేసుకుంటావు. నువ్వేంటయా?
ఐటీఐ కంప్లీట్ అయింది.
మీ మీ అక్కయ్య.
మా తమ్ముడు సార్.
నువ్వు ఐటీఐ చేసావు.
కంప్లీట్
చేసి ఏం చేస్తున్నప్పుడు
అదే సార్, ప్రైవేట్గా చేస్తున్నాను.
ఎక్కడ?
కాలేజ్ సార్, రాజకీయ
కాళ్ళ దగ్గర పని చేస్తున్నావు. ఎంత ఇస్తారు మరి నీకు
టెన్ కే ఇస్తారు, టెన్ కే ఇస్తారు, టెన్ టెన్ థౌసండ్ ఇస్తారు.
అమ్మా? ఎంత ఇస్తున్నారు?
అవి రూమ్ రెంట్లకి అవి తెచ్చుకుంటున్నాను.
దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించలేదా?
మీరు
ఏం లేదు సార్,
కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం
దాంట్లో ఏం లేదు సార్.
అక్కడ లేదు, నువ్వు పర్సనల్గా ఆలోచించలేదా?
దాంట్లో మనీ లేవు సార్ అందులో.
మనీ వస్తుందమ్మా, నువ్వు కష్టపడాలి కదా, నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది, మనం నేర్చుకుంటూ ఉండాలా, అవకాశాలు వస్తూ ఉంటాయి. కష్టాలు కాదు కదా, దాన్ని కంటిన్యూగా అందరూ ఆలోచించారు. ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు, నిన్ను చదివించాడు, మిమ్మల్ని ఇద్దరిని చదివించారు.
కష్టపడి చదివించారు సార్ మా నాన్న.
చదివించారు, మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా అంటున్నా.
ఇప్పుడు మీరు కూర్చోండి. ఏం చేస్తే మీరు బాగుపడతారు?
జాబ్ తెచ్చుకోవాలి సార్, కష్టపడి చదివి జాబ్ తెచ్చుకోవాలి సార్.
జాబ్ రావాలి. నువ్వేం చే నువ్వేం చేయాలి?
నేను కూడా జాబ్ ఏం చూసుకునేది.
చూసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి?
నేను ఏం చేయాలి సార్, నాది జీవితాంతం ఇట్లనే కూలి పని తప్ప మిగిలిపోయింది సార్ నాకు. ఈ పిల్లకాయలు చూసుకొని కష్టపడి ఇలాగనే ఉండ. ఇప్పుడు కూడా నేను ఇంకా ఏమీ వర్క్ చేయలేను. నాకు కళ్ళు చూపులు తగ్గిపోయినాయి సార్ కొద్దిగా, మోకాళ్ళు నొప్పులు వచ్చేసాయి.
రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టాను.
ఇప్పుడు అంగన్వాడీ వెళ్తున్నారు సార్ నెల్లూరు పాలెంలోని.
ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టగలుగుతా ఈ పూట.
ఎస్ సరే, మరి చిన్న ఏజ్ సార్, మనకి కొద్దిగా ఫస్ట్ సెకండ్ క్లాస్
సరే
అంగన్వాడీ కంప్లీట్ అయ్యాక గురుకులం.
అంగన్వాడీ అయినా గురుకుల పెట్టేస్తామ్మా, గురుకుల పాఠశాలలో పెడదాం, అక్కడ చదువుకుంటుంది.
ఓకే సార్. ఏదైనా నాకు ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదో జాబ్ అన్నా ఇప్పించేలా చూడండి సార్.
అదేమ్మా ప్రభు
దానివల్ల నా పాపని చూసుకొని బతకదామని సార్.
వర్కౌట్ చేస్తారమ్మా. నీకు టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చదివించాను.
చదివి. ఎస్.
నువ్వు కలెక్టర్ వచ్చినాడు.
Okay sir.
Okay ఓకేనా? గుడ్
అదే సార్, ఇంకేం లేదు సార్. మాకు మా కుటుంబం
ఇంకేం లేదు సార్, ఇదే సార్ ఈ పాపదే సార్
అమ్మ,
అండి.
మాకు బాధ
చదివిద్దామా, చదివిద్దాం.
మీరు వచ్చి
మీ ఇద్దరికి రెండు చేద్దాం. మీరు వాళ్ళని కూడా సరిగా చూసుకోండి, చేద్దాం.
సార్.
ఏంటమ్మా రామ్మా. ఓకే, మీకు గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా?
వస్తుంది సార్. రెండో తడ కూడా పడ్డాయి సార్ డబ్బులు.
ఏదమ్మా
రెండో తడ కూడా ఫ్రీ డబ్బులు పడ్డాయి సార్.
పడ్డాయా?
పడ్డాయి సార్.
ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో?
ఏ ఇబ్బంది లేదు సార్. మాకు నీళ్ళు కానీ అన్నీ కానీ బాగానే ఉన్నాయి సార్.
నీళ్ళన్నీ బాగా వస్తుంది సార్ మాకు.
రోడ్లు వేసారు, అన్నీ బాగానే తెస్తున్నారు సార్.
సార్ మాకు బాగా చేశారు. వంద పడకల హాస్పిటల్ ఇవన్నీ పెంచి ఎంత బాగా చేశారు సార్ మాకు.
అన్నీ అన్నీ బాగా చేశారు సార్.
మీరు ఇలాంటి ఇంకా సంక్షేమ పథకం
కానీ
సార్ సార్ వస్తే మాకు ఇంకా ఆనందంగా ఉంది సార్.
ఇంకా తీసుకొచ్చి మా అందరిని ఆదుకోవాలనుకుంటున్నాను సార్.
సార్ బాగా చేశారు మాకంతా.
ఇంకా బాగా డెవలప్ చేస్తాం.
సార్ ఇప్పుడు మాకు ఈ మున్సిపాలిటీ అయిన కాడి నుంచి కొద్దిగా ఈ కరువు పని ఒక్కటే లేదు కాబట్టి పేదలు ఏది ముసలి వాళ్ళంతా కరువు పని చేసుకున్నప్పుడు బతుకుతున్నాం
ఆత్మకూరు
అది ఒక్క ఇది వచ్చి మున్సిపాలిటీ అయింది కాబట్టి
సార్. అదొక్కటే మాకు మున్సిపాలిటీ అయింది కాబట్టి అదొక్కటి మాకు సాయం చేస్తే మా పేదలు కుటుంబాలు అందరూ
ఆ ముసలి వాళ్ళు
దాన్ని ఎటు చేయాలనో ఉపాధి కల్పించి చూస్తాను నేను వర్కౌట్.
బాగుపడతారు సార్. అదొక్కటే సార్ మాకు,
సార్ సార్ ఒక ఫోటో సార్ మేము.
ఎట్రండి, ఎట్రా ఎట్రమ్మా, నువ్వు కూడా రా, రా ఇట్రా అమ్మా, ఇట్రా ఇట్రా అమ్మ, నిలబడుకోమ్మా.
అదొక్కటే సార్ మాకు.
ఓకే,
నేను నేను కూడా జాయిన్ అవుతాను.
రమ్మ రా.